ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదను. ఆయనే నా సంగీతము. సంతోషంగా అందరం చప్పట్లు కొడుతూ ఈ ఉదయకాల సమయమున పరిశుద్ధాత్మ దేవుని ఘనపరుస్తాం. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్లా పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల స్వరము విని, వేడుచుండు భక్తుల స్వరము విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము. జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము. ఆయనే నా సంగీతము.
స్తోత్రం. Thank you Holy Spirit. అందరం కలిసి ప్రభుని స్తుతిస్తూ మన జీవాధిపతి, మన రక్షకుడు, మన ప్రియుడు, మన దేవుడు స్తుతి ఆరాధన చేద్దాం. ఎంతమంది లైవ్లో, యూట్యూబ్, జూమ్, కల్వరి ప్రామిస్ ల్యాండ్లో ఉన్నవారు, ఈ మందిరంలో కూడా ఎంతమంది చుట్టుపక్కల ఇంకా ఈ మందిరంలోకి రాలేదో దేవుణ్ణి ఆరాధించే సమయం ఇది. కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతించి ఆరాధించి ఉదయకాల ఆరాధన. Thank you ప్రభువా, నీకే స్తోత్రం. స్తుతిద్దాం.
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన,
అందరు కలిసి
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని, కరములు తట్టి నిత్యం స్తుతించెదము, కరములు తట్టి నిత్యం స్తుతించెదము.
ఏకీభవించిన వారి మధ్యలో. Thank you Lord, thank you ప్రభువా. స్తుతిద్దాం.
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
ఎంతమంది ఉదయం దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆ శక్తిమంతుడు, బలమైన కోట, నమ్మదగిన దేవుడు.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
స్తుతించెదం,
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన,
కలిసి పాడదాం. ఇద్దరు ముగ్గురు నా నామమున మనందరం ఏకీభవిస్తున్నాం.
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని.
ఏకీభవించిన వారి ఉండేదనని దేవుడు మన దేవుడు.
కరములు తట్టి నిత్యం స్తుతించెదము, కరములు తట్టి నిత్యం స్తుతించెదము.
స్తోత్రం యేసయ్యా. కరములు తట్టి
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
స్తుతిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. జీవాధిపతి, జీవిత కాలమెల్లా నిన్ను స్తుతిస్తానయ్యా.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
రాజులకి రాజు అని, ప్రభులకి ప్రభుడు అని స్తుతించేదను.
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన,
కలిసి పాడండి, మనందరం కలిసి ఏకీభవిస్తున్నాం. స్తుతించండి.
ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని.
ఏకీభవించిన ఉండేదనని కరములు రెండు చేతులు చప్పట్లతో
కరములు తట్టి నిత్యం స్తుతించెదము, కరములు తట్టి నిత్యం స్తుతించెదము.
అందరం ఆయనేనా మన సర్వము, మన జీవము, మన సంగీతము, మన సమస్తం.
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
జీవిత కాలమెల్లా యేసయ్యా, నా జీవితమంతా
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
నిన్ను స్తుతిస్తాను, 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 స్తుతిస్తాను.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
అందరు కలిసి చప్పట్లతో, చప్పట్లతో, స్తుతులతో. Thank you Holy Spirit.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
పరిశుద్ధుడా, రాజులకి రాజా, ప్రభులకి ప్రభుడవు, మహారాజువి.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
ఈ ఉదయం నిన్ను స్తుతిస్తున్నాము. కరములు తట్టి, చప్పట్లతో, ఆరాధనలతో, స్తుతులతో, విజ్ఞాపనలతో.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
Thank you Lord. దేవుని స్తుతించండి.
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా స్తుతించెదము.
నువ్వు చేసే పని మంచి పని చేస్తున్నావు. ఈ ఉదయకాలం ఏ చేతులు, ఏ హృదయము, ఏ నాలుక, ఏ నోరు దేవుని స్తుతిస్తుందో
జీవాధిపతియు ఆయనే నా జీవిత కాలమెల్లా
స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము
దేవుని
స్తుతించెదము.
నాయన, స్తోత్ర, స్తోత్ర,
ప్రసన్నత మీరు అనుభవించబోతున్నారు.
జీవాధిపతియు ఆయనే నా
స్తోత్ర, స్తోత్ర.
లైవ్ లో ప్రతి
జీవిత కాలమెల్లా
అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం,
గృహంలో ఆ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి.
స్తుతించెదము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
జీవాధిపతియు ఆయనే నా
Thank you Lord. Calvary Promise Land మందిర ఆవరణం
నీకే స్తోత్ర,
జీవిత కాలమెల్లా
అంతా.
స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
స్తుతించెదము.
Thank you Holy Spirit, thank you
జీవాధిపతియు
Thank you Lord.
Holy Spirit, thank
ఆయనే
యేసయ్యా నీకు స్తోత్రం,
you Holy Spirit.
జీవిత కాలమెల్లా
Fresh anointing, fresh anointing.
యేసయ్యా నీకు స్తోత్రం.
స్తుతించెదము.
ఉదయకాల మిమ్మల్ని
నీ గ్లోరీ, నీ గ్లోరీ, నీ
జీవాధిపతియు
ఘనపరుస్తూ
గ్లోరీ ప్రభా.
ఆయనే నా
మహిమపరచు ప్రభువా.
ఫైర్, వాయుమండల
జీవిత కాలమెల్లా
తండ్రి దేవా,
ప్రభావాలు ఈ ఉదయకాలమే
స్తుతించెదము.
తండ్రి దేవా,
బలహీనమైపోవాలా?
జీవాధిపతియు ఆయనే నా
దేవాన్ని స్తుతి, స్తుతించండి,
Thank you Lord, thank you Lord.
జీవిత కాలమెల్లా స్తుతించెదము.
స్తుతించండి, పొగుడుదాం దేవుణ్ణి,
దేవానికి స్తోత్రం,
జీవాధిపతియు ఆయనే నా
కొనియాడదాం ఈ ఉదయకాలమే.
దేవానికి స్తోత్రం,
జీవిత కాలమెల్లా స్తుతించెదము.
దేవుని సన్నిధి, ఈ మందిరం అంతా
దేవానికి స్తోత్రం, స్తోత్ర,
జీవాధిపతియు
దేవుని మహిమై
స్తోత్ర,
ఆయనే నా
ప్రాంగణమంతా, దేవుని గ్లోరీ స్థలమంతా ఎంతమంది ఇక్కడ ఉన్నారు, ఈ లైవ్ లో ఉన్నారు, స్తుతిద్దాం, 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 స్తుతిద్దాం. రాజులకి రాజు అని, ప్రభులకి ప్రభుడవని, మహోన్నతుడైన గొప్ప దేవుడవని, నా కోట, నా కొండ, నా ఆశ్రయ దుర్గమా, నా సర్వమా, నా జీవమా, నా ప్రాణమా, దేవుని స్తుతిద్దాం.
Thank you, Lord.
Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. దేవా నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయం నిన్ను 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 ఘనపరుస్తున్నాం. రాజులకి రాజా, రేహెందెనే మెస్సియాందల రబాదన మసకందల రహన మస్యానమ.
స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రాలు.
Fresh anointing, fresh glory.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
ఒక్కొక్కరిపై ఉదయకాల ఉజ్జీవమైన అభిషేకం దిగి రావాలయ్యా.
Oh, thank you, Jesus. Thank you, Holy.
Move Spirit of God.
Thank you, Holy.
దేవుని సన్నిధి, పరిశుద్ధాత్మ మీ ప్రసన్నత.
Thank you, Holy. Thank you, Lord.
నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ సన్నిధిని అనుభవించే కృప మా అందరికీ దయచేయండి. ఈ ఉదయం ఎంతమంది బిడ్డలు ఇక్కడున్నారో, ప్రామిస్ ల్యాండ్లో ఉన్నారో, ప్రతి గృహము యూట్యూబ్లో, ఫేస్బుక్లో, జూమ్లో ఉన్నారో, ఈ ఉదయకాల ఆరాధనలో వారి గృహములో ప్రతి బంధకములు తొలగిపోవలేస్తున్నాం ప్రభు.
Lord.
ఇప్పుడే వారు పెట్టుకున్న ప్రతి విన్నపానికి యేసు నామములో జవాబు కలుగునుగా కానీ ప్రకటిస్తున్నాం.
యేసునామం.
కుటుంబాలు రక్షణ, బంధకాలు, శరీర రోగాలు, రుగ్మతలు ఇప్పుడే ప్రభా వారి మనస్సుల్లో భారం తొలగిపోవాలి యేసునామం. ప్రామిస్ ల్యాండ్ అంతా ప్రతి బంధకములు ఆ భూమిలో, ఆ ప్రాంతముల చుట్టుపక్కల తొలగిపోవునుగాక అపవాది కాడి నీ రక్తముతో ప్రాంగణాన్ని సీల్ చేస్తున్నాము నాయన.
యేసునామంలో.
అక్కడున్న సంఘముని, కుటుంబాన్ని సీల్ చేస్తున్నాం. ఈ స్థలానికి వచ్చిన ప్రతి ఒక్కరూ విడుదలతో సమాధానంతో ఉందురుగాక. మా స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.